జగ్గంపేట నియోజకవర్గంలో రోడ్ల దయనీయ పరిస్థితిపై వినూత్న నిరసన. స్వతంత్ర ఎమ్మెల్యే అభ్యర్థి పాటంశెట్టి సూర్యచంద్ర రామవరం నుంచి రాజుపాలెం రోడ్డుపై ఏర్పడిన చెరువుల్లా గుంతల్లో వాహనదారులతో కలిసి చేపలను పడుతూ ప్రభుత్వం నిర్లక్ష్యాన్ని ఎండగట్టారు. ఎన్నికల ముందు అడుగుకో గొయ్యి గజానికో గుంత అంటూ గత వైయస్సార్ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని దుమ్మెత్తిపోశామని, కానీ కొత్త కూటమి ప్రభుత్వం వచ్చినా రోడ్ల పరిస్థితి మరింత దారుణంగా మారిందని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. రోడ్లు వేయలేకపోతే ఈ గుంతలన్నీ చెరువులుగా మార్చి లీజుకివ్వండి అంటూ పాటంశెట్టి సూర్యచంద్ర ప్రభుత్వం వైఖరిపై తీవ్ర విమర్శలు గుప్పించారు. పదహారు నెలలు గడిచిన రహదారి పనులు ప్రారంభం కాకపోవడంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని ఆయన తెలిపారు. ఈ రోడ్డుపై ప్రయాణించడం ఇప్పుడు ప్రజల ప్రాణాలకు ప్రమాదకరంగా మారిందని పేర్కొన్నారు. తక్షణమే ప్రభుత్వం స్పందించి రామవరం, రాజుపాలెం రహదారి పునర్నిర్మాణం చేపట్టాలని ఆయన డిమాండ్ చేశారు. లేనిపక్షంలో ప్రజలతో కలిసి పెద్ద ఎత్తున ఆందోళనలు చేపట్టి ప్రభుత్వాన్ని కదిలించేలా చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.
రాజుపాలెం రోడ్డు వెంటనే, రామవరం రాజుపాలెం రోడ్డు వెంటనే, రామవరం రాజుపాలెం రోడ్డు వెంటనే. కూటమి ప్రభుత్వం గెలిచిన దగ్గర నుంచి కూడా ప్రజలందరూ కూడా ఎప్పుడు రోడ్డు వేస్తారని చెప్పేసి ఎదురు చూస్తున్న పరిస్థితి. పదిహేను నెలలు అయినా సరే ఈ రోడ్డు నిర్మాణం జరగలేదు. ప్రజలందరి పక్షాన మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. మరి రామవరం నుంచి రాజుపాలెం వరకు పదిహేను కిలోమీటర్లు ఇదే రకంగా అడుక్కుపోయి గజానికి ఒక గుంత కింద ఉంది. జగ్గంపేట, పెద్దాపురం, పిఠాపురం, ప్రత్తిపాడు నాలుగు నియోజకవర్గాలకి కనెక్టివిటీ ఉన్నటువంటి ఈ రహదారి వేలాది వాహనాలు వెళ్తా ఉంటాయి. మరి రోడ్లు బాగోపోవడం వల్ల చాలా ప్రమాదాలు జరిగి ప్రాణాలు కోల్పోతున్న పరిస్థితి కూడా చూస్తా ఉన్నాం. ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం, మీరు రోడ్డు వేసి ప్రజల ప్రాణాలు కాపాడండి. లేదు చేత కాకపోతే ఈ రోడ్ల మీద ఉన్న గోతుల్లో చేపల చెరువులు పెంచుకోవడానికి పర్మిషన్ ఇవ్వండి అని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం. మరి సంపద సృష్టిస్తా ఉన్నారు. ఈ చేపల చెరువుల కింద రోడ్ల మీద వేస్తే సంపద వస్తుంది. దయచేసి ఇకనైనా సరే సిగ్గు తెచ్చుకుని ప్రభుత్వం ఈ పదిహేను కిలోమీటర్ల రోడ్ని వెయ్యాలని చెప్పేసి జగ్గంపేట నియోజకవర్గ ప్రజలందరి పక్షాన కూడా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం.